పై లోకాలలో ఆమె జన్మించింది ఒక శుభ్రమైన కాంతి ప్రవాహంలా, ఆకాశగంగా. భగీరథుని తపస్సుతో భూమికి అవతరించమని అనుగ్రహం వచ్చినప్పుడు ఆమె శక్తి అదుపు చేయలేనంతటి ఉగ్రరూపం ధరించింది. ఆ మహాప్రవాహాన్ని తట్టుకోగలిగింది ఒక్కరే, సమస్త తుఫానులకు అతీతుడైన శివుడు. తన జటాలలో ఆమెను ఆవహించి శాంతముగా ప్రవహించే జలధారలుగా మార్చాడు. అప్పుడు గంగా దేవి శివుడి జటలో స్థిరపడింది. శివుడు పరమ చైతన్యం, నిశ్చలమైన శాశ్వతమైన అవగాహన, రూపరహితమైన అచంచలమైన సాక్షి. గంగా దివ్యశక్తి జ్ఞానం, ప్రవహించే జ్ఞానం, పవిత్రత, విముక్తి. అవగాహన ద్వారా నడిపించబడినప్పుడు సృష్టిని పోషించే శక్తి. పార్వతీ శక్తి స్వరూపం, సంతానం, సృష్టి. ఆమె లేకుండా చైతన్యం నిశ్చలంగానే ఉంటుంది. ఆమె ద్వారా ప్రేమ, జీవితం, విశ్వసృష్టి సాధ్యమవుతాయి. అయితే దీనికి లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఉంది. శక్తి, పార్వతి లేకుండా శివుడు కేవలం నిశ్చలమైన సాక్షి మాత్రమే. అవగాహన, శివుడు లేకుండా గంగ ప్రవాహం నియంత్రణలేని విధ్వంసం అవుతుంది. కాని అవగాహన, జ్ఞానం, సృష్టి కలిసినప్పుడు మాత్రమే జీవితానికి సమతుల్యత, విముక్తి కలుగుతాయి. శక్తి చైతన్యంలో లీనమైతే అది కృపగా మారుతుంది.